మ్యూట్ చేయి. ఇప్పుడే పని నుండి అయితే వచ్చానండి. వచ్చేసరికి ఇంకా మానస పేర్లు రాస్తుంది, ఖుషి చిట్టి పేర్లు.
చిట్టి పేరు.
చిట్టి కోడి పేర్లు రాస్తుంది. అవును, అట్లేవా?
అట్లు తెచ్చుకోలే ఆ పిల్ల.
నీ అత్త నీట్గా తీసురా.
ఇగో ఇక్కడ రాసాను. ఇటు సైడ్ ఇక్కడ రాయలే.
స్కెచ్తో రాస్తున్నా.
మరి ఇక్కడ పెన్తో పడుతుంది సరిగ్గా. ఇగో అవి మొత్తం రాసా.
ఏది చూపి.
ఇది చేతిన ఎట్లా బట్టికే ఇచ్చారు. ఇది ఆ సార్ వచ్చినప్పుడే రాయాలి.
ఏ ఖుషి, అరే భలే ఉంది. ఎవరిది ఇంగ్లీష్ మీడియం చూడు.
కాదు, సోషల్ మేడం సార్, సోషల్.
బాగుంది కదా రైటింగ్?
ప్రింటింగ్ బుక్ ఇచ్చారు. రాసారా?
ప్రింటింగ్ అరే భలే గీసారా. ప్రింట్ చేసి ఉంటారు ఇది.
11 లెసన్లు.
లెసన్స్ మీ అందరికి ఇచ్చారు అది?
ఆహా, చేతులు ఎట్లా వాళ్ళు వాటికే ఇచ్చారు.
ఆహా.
మనీతో కొనుక్కున్నారు ఏంది?
ఏమో మరి.
డబ్బులతో కొనుక్కుని ఉంటారు.
అవును, ఖర్జూరం ఇచ్చావు ఖుషికి మళ్ళీ?
తినేసింది, ఆమె చేసింది.
మొత్తం అయిపోయినాయా?
రెండు మూడు ఉన్నాయి.
ఎందుకు రా ఖుషి అటు ఇసుకెత్తున్నా? దా, అన్నం తిందురా. ఏం పప్పు వేసావా? లైట్ కూలింగ్ the. నెయ్యి కాయలేదా? కాకరకాయ కారం, పప్పు చారు. అప్పడాలు ఉంటే బాగుంటుంది. అప్పడాలు తీసుకొస్తా. అప్పడాలు తీసుకురానా? ఆ? అప్పడాలు
ఏడయ్యి?
తీసుకొస్తా వెళ్ళు.
తీసుకో, కాలిద్ది.
పచ్చిదా పచ్చిదా? రా ఎద్దురా. ఏందిరా? ఏ, ఇరుగుతాయి అయ్యి. అరే ఇరుగుతాయి, కింద పడిందంటే. చపాతీలు కాదయ్యి, అయ్యి అప్పడాలు. నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నా. అమ్మా. కారం పొద్దున చేశారా ఏంది? ఏంది ఏంది అసలు మ్యాంగో కదిలేయట్లేదు ఎవరు?
అప్పుడే రావద్దా?
ఇవి తినాలి, బాగుంటాయి. బాగా కాగని నూనె బాగా వస్తాయి చూడు.
చూద్దామా?
ఏది ఊడిందా? డిమార్ట్లో కదా.
అప్పుడు కర్రగా అయిద్దామా? అయితే పెద్దగా ఆడొచ్చింది.
నాకు వెడల్పు లేదు మెయిన్ కదా. అన్నీ చేస్తావా?
తీయి. ఉండు, వేయకు, నేను ఏమన్నప్పుడు వెయ్యి. ఎయ్. అట్లా విసురుతారా ఎవరైనా?
ఎంత పెద్ద వచ్చినాయో.
Happy birthday to you.
Happy birthday. ఏంది అసలు అది?
Happy birthday to
ఏమో.
mummy.
చాలులే, మళ్ళీ వేసుకుంటా.
మా.
ఏమో పప్పు పోయింది.
ఏంది ఇటు జరిపి అటు పెడితే నేను
అక్కడ కాదు, అటు పెట్టు, కింద పెట్టు.
ఏ
చేతి కింద ఎందుకు ఆడ అడ్డు?
ఏం వదలే, అటు పెట్టు.
చెప్తాను.
ఇటు పోయి, ఇటు పోయి. చాలు చాలు, మళ్ళీ వేసుకుంటా లాభ.
నాకు ఎక్కువ తినలేను.
ఏ
ఏం ఆకలి లేదు.
ఖుషికి మంచి అంటే.
మంచి డాడీ, మంచి.
మనసా, మనసా, లే. మీకు బాక్స్ పెట్టాలి లే. టైం అయింది లేకు. నొప్పట్టింది అంతా బాగా. ఏం పెడుతుంది బాక్స్లోకి? రాలేదు కాదు, తీసుకుందా ఇప్పుడు?
మొన్న.
ఏం చేస్తున్నా బాక్స్లోకి? పప్పు వంగరా?
ఆకుకూర పప్పు.
అమ్మో.
వచ్చింది.
ఇవ్వేంద్రా బుడ్డోడా? హాయ్ చెప్పు. హాయ్ అండి. ఏంది? కిచెన్లోకి వస్తే ఎత్తుకోవటం నేను. కిచెన్లోకి వస్తే ఎత్తుకోవటమా? ఆగు. అటు నుంచి.
కుదరదు ఈ చేత్తో. నువ్వే ఇట్రా.
నువ్వు ఏంది అట్ట వచ్చిందా?
అంతే వచ్చింది.
అదిగా నీళ్ళు పోయి తిప్పి. చే, ఏంది, మొహం కడుక్కోవా?
ఏహా, మరేం చేస్తా కడుక్కోక?
ఇది తీసుకుంటా.
ఏ పిల్ల గాజు తీసింది చూడు.
ఏయ్, పగులుతాయి. దిగు చూద్దాం.
ఏంటి?
కడిగావు ఇది? ఏమైందిరా? చాలులే, మరి గట్టిగా చేయి. లూజ్ చేయమాకు మరి.
గట్టి పడిపోతుంది.
ఏమైందిరా? ఆడ చూపి. ఏడా పోయిందా? ఏయ్ డోరే అయ్యి గట్టి.
వార్తలు.
చాలు. ఆ?
వార్తలు అదిగా.
వాతలా? అదే ఆ పైప్ సరిగ్గా కట్టి.
అది ఆగి.
అలా పైప్ లూజ్ అయిపోయింది బాగా.
ఓయ్.
మంచిళ్ళు.
అబ్బో.
పొద్దున్నే కూలింగ్ వాటర్ తాగాలని ప్లాన్ వేసింది, అంతేనా?
ఏ టైం ఎంత అయింది?
ఏడైనట్టు.
ఏడేనా? సరే నీకు.
7:40 అయింది.
7:40 అయిందా?
ఆ,
నేను తినే టయానికి పిలువు.
అలాగే.
బట్టలు కడగాలి. అయిపోయింది ఇంకా.
అన్నీ కూర్చున్నారు కాయలు.
అయిపోయింది కదా. అట్లే.
మబ్బు పడుతుంది మళ్ళీ.
ఎండ వస్తుంది తెల్లటి.
అది కూడా పెట్టి.
ఇప్పుడే తెల్లారినట్టుంది, వెలుతురు వస్తుంటే.